ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం అంటే ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరం నుండి ఇరవై అరవయో సంవత్సరం వరకు కూడా ఈ రాసుల జీవితంలో అదృష్టం అనేది ఒక వెలుగులోకి రాబోతుంది. ప్రపంచం మొత్తంలో కూడా ధనవంతులయ్యే రాసుల వాళ్ళు వీళ్ళే. ఈ రాసుల వారి యొక్క భాగ్యం ఈ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం. ద్వాదశి రాసుల్లోని కొన్ని రాసుల వాళ్ళు అదృష్టవంతులుగా, భోగవంతులుగా, భాగ్యవంతులుగా, ధనవంతులుగా అవ్వబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వాళ్ళ మీద అధికంగా వారికి ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం వల్ల వచ్చేటువంటి ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరం నుండి కూడా ఇరవై అరవై సంవత్సరం వరకు కూడా ఈ సమయంలో ఈ రాసుల వాళ్ళకు అత్యంత యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ వీడియో చూసే ముందర ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ కాలంలో ఈ రాసుల వాళ్ళకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది వీరికి ఎంతో సంతోషకరమైనటువంటి శుభకార్తలు వింటారు. ఈ రాసుల వాళ్ళు పెద్ద పెద్ద లాభాలు, ధనలాభాలు, శుభాలు, సుఖాలు, సౌఖ్యాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ రాసుల యొక్క జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతూ ఉంది. అయితే అదృష్టవంతులుగా, భోగ్యవంతులుగా అవ్వబోతూ ఉన్నటువంటి రాసులు ఎవరు? వీరికి ఈ మహాలక్ష్మీదేవి యొక్క కృప ఆశీర్వాదంతో వీరి జీవితంలో జరగబోయేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఏమిటి? ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఇక ప్రతి ఒక్కరికి కూడా, వ్యక్తికి కూడా తన యొక్క భవిష్యత్ అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఆ కారణం వల్లనే ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క భవిష్యత్ అనేది ఎలా ఉండబోతుంది అని ముందుగానే తెలుసుకోవడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపుతూ ఉంటారు. ఎందుకు అంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్లనే మన సామాన్యమైనటువంటి జీవితంపై ప్రభావాలు అనేవి చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం ఒక దశ మారినప్పుడు రాసుల యొక్క దశ అనేది కూడా నిరంతరం చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కారణం వల్లనే ఈసారి గ్రహాల్లో ఒక మహాసంగమం అనేది జరగడం వలన స్వయంగా ఆ మహాలక్ష్మీదేవియే పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల జీవితంపై అదృష్ట యోగాన్ని ప్రసాదించబోతుంది. ఇక ఈ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం వలన ఈ రాసుల్లో ప్రతి ఒక్కరికి కూడా సంతోషం, శుభకరం జరగబోతూ ఉంటుంది. ఈ రాసుల్లో ఏదైతే ఉంటుందో అది వీరికి మహా అద్భుతమైనటువంటి సమయంగా మారబోతుంది. ఇక ఈ రాసుల వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరి జీవితం అనేది విరజల్లబోతూ ఉంది.
లక్ష్మీదేవి ధనానికి సంబంధించిన దేవతగా చెప్పబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఉంటాయో వారి యొక్క జీవితంలో సంతోషం మాత్రమే నిండిపోతూ ఉంటుంది. మనందరికీ తెలిసిందే, ఈ ప్రపంచంలో అందరికీ ఒకే విధంగా జరగదు, ఒకే విధంగా వారు జీవించరు. వారు ధనవంతులు లేక వారు పేదవాళ్ళ అనేది వారి వారి కష్టం మీదనే డిమాండ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పేదవాడిలా పుట్టినా కూడా అతని యొక్క కృషి కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక కొంతమంది ఇలా కూడా ఉంటారు, వారు ధనవంతులు అయినా పేదవారైనా వారి యొక్క మనుషులు ధనాన్ని సంపాదించాలి అనే కోరిక అయితే విపరీతంగా కలిగి ఉంటుంది. దీని కారణంగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో గ్రహాల్లో ఒక విధమైనటువంటి పరివర్తన అనేది చోటు చేసుకుంటూ ఉంటుంది. దీని కారణంగా రాశి చక్రంలోని పన్నెండు రాశుల్లో కొన్ని రాశుల యొక్క జీవితంలో అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. అయితే ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఈ సమయంలో వీరికి విశేషంగా ఉండబోతూ ఉన్నాయి. వచ్చేటువంటి సంవత్సరాలు అన్నీ కూడా వీరి జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయంలో ఈ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతూ ఉంది. ఇక లక్ష్మీదేవి కృప వలన ఈ రాశి వాళ్ళు ఈ సమయం నుండి ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలను, ధనయోగాలను పొందబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకైతే తమ పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అవంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రమోషన్స్, ప్రశంసలు మీతోటి ఉంటాయన్నమాట. బుద్ధి బలంతో మీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా మీరు బయటపడుతూ ఉంటారు. ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కూడా విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క ధనం పైన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్య కూడా దూరమైపోతూ ఉంటుంది. ఇక ఎవరైతే ఈ వృషభ రాశి వ్యక్తులు వ్యాపారాలు చేస్తున్నారో వారి యొక్క వ్యాపారము ఈ సమయంలో వృద్ధి అనేది చేస్తారు. విదేశాల్లో ఉన్నత విద్య ఉద్యోగం కోసం కలలు కంటూ ఉంటారు. వారికి కూడా ఈ సమయంలో మీ కలలు అనేవి నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ వృషభ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సంవత్సరం నుండి కూడా ఇరవై అరవయో సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా వీరి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఇక రెండవ రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉండడం కారణంగా వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరికి ఈ సమయంలో అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా మీకు కలగబోతూ ఉన్నాయి. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ యొక్క టైంలో ఆ పనులు అనేవి మీరు ప్రారంభించబోతున్నారని చెప్పుకోవాలి. అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీ సక్సెస్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఒక విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాము. అదేంటంటే కనుక మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆ పనులు మొదలు పెట్టేటప్పుడు లక్ష్మీదేవిని మీరు మనసులో స్మరించుకొని పనులు ప్రారంభించినట్లయితే గనుక ఆ పనులనేవి ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. శాలరీలు కూడా ఇంక్రిమెంట్లు అవుతాయి. మీకు ఈ సమయంలో ఎక్కువగానే పెరుగుతాయి. ఇక ఈ కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఈ మహాలక్ష్మి యొక్క మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తూ ఉన్న అన్ని పనులు కూడా పూర్తవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం కూడా కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది ఈ కన్యరాశి వారి మీద వచ్చేటువంటి ఈ సంవత్సరం నుండి కూడా ఇరవై అరవయో సంవత్సరం వరకు కూడా అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వచ్చేటువంటి ఈ సంవత్సరం నుండి కూడా ఇరవై అరవయో సంవత్సరం వరకు కూడా విశేషమైనటువంటి యోగం అనేది పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఆ చల్లని తల్లి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం వల్ల మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైనటువంటి శుభవార్తలు అనేవి వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా వీరికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థికంగా వృద్ధి అనేది చూస్తారు. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో మీ మాట తీరులో కూడా, మీ వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సుమ. దీని కారణంగా మీకు లాభాలు కలగడంతో పాటు కొన్ని నష్టాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మీ మాట తీరు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక అలాగే ఈ రాశి వాళ్ళు ఆఫీస్లో మీరు పను సమయంలో పూర్తి చేస్తారు. పనులు సమయంలో పూర్తి చేస్తారు. సమయానికి పూర్తి చేస్తారు. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం నుండి కూడా ఇరవై అరవయవ సంవత్సరం వరకు కూడా మీ సమయంలో ఏ పనులు చేసినా కూడా అందులో ఆలోచించి చెయ్యాలి. అదృష్టం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా పనులనేవి ధర్మంతో పూర్తి చేయండి. విజయం అనేది మీ సొంతం అవుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో కోటీశ్వరులు అవుతారు. అలాగే తదుపరి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృప వలన మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. వచ్చేటువంటి ఇరవై అరవైవ సంవత్సరం వరకు మీ జీవితం అనేది పూర్తిగా చాలా సంతోషకరంగా భోగభాగ్యంగా ఉండబోతూ ఉంది. మీ జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృపా దృష్టి మీ మీద ఈ సమయంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటువంటి ధనానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఈ సమయం మీకు ఎంతో ఉపయోగకరంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా పని ప్రదేశంలో అపారమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల్లో మీకు సత్ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ధనానికి, డబ్బుకు సంబంధించినటువంటి అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఈ రాశి వాళ్ళకు అన్ని రకాలుగా కూడా లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడంలో అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ రాశి జాతకులకు ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాల ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాల్లో పదోన్నతులు, అలాగే వేతన వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద లాభాలు గడిస్తారు. ఈ సమయం అనేది మీకు ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది.
ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కుటుంబ జీవితం ఆనందంగా మారుతుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఈ రాశి వాళ్ళు అపారమైనటువంటి ధన సంపదను పొందుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం పొందాలనుకుంటున్నారో వారి యొక్క ఉద్యోగ కోరిక అలాగే వ్యాపార కోరిక నెరవేరుతుంది. ఇక తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృపా కటాక్షాల వలన వీరి జీవితం అనేది వచ్చేటువంటి సంవత్సరాల్లో ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో భోగ్యవంతులుగా సంపన్నులుగా వర్ధిల్లుతారు. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఆర్థికంగా వృద్ధి అనేది పెరుగుతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి తలుపులు తెరుచుకుంటాయి. ఈ కుంభరాశి వ్యాపారస్తులకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో పెట్టుబడులు చక్కటి లాభాల రూపంలో తిరిగి వస్తాయి. దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవుతుంది. సుఖ సంతోషాలు అనేవి వీరి చుట్టూ తిరుగుతాయి. ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. పని ప్రదేశంలో మంచి లాభాలు చేకూరుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల సహకారం అందుతుంది. శాలరీలు పెరుగుతాయి. ప్రమోషన్స్ అందుకుంటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మారుతుంది. అప్పుల్ని తీర్చేస్తారు. డబ్బులు తిరిగి వస్తాయి. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. లక్ష్మీదేవి కృప వలన వీరికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. విలువైన బంగారు ఆభరణాలను, వాహనాలను, గృహం కొనుగోలు చేస్తూ ఉంటారు. గృహం ప్రాపర్టీని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఇక ఈ కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి అపారమైనటువంటి కృపా కటాక్షాల వలన వీరి జీవితం అనేది ధనవంతులుగా వర్ధిల్లబోతూ ఉన్నారు. చూశారు కదండి, ఈ రాసులు వాళ్ళే వచ్చేటువంటి ఇరవై అర ఇరవై ఆరో సంవత్సరం నుండి ఇరవై అరవయో సంవత్సరం వరకు కూడా అత్యంత ధనవంతులయ్యేది వీళ్ళే. అలాగే పైన చెప్పిన రాసుల వాళ్ళు అందరూ కూడా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకోవడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో స్థిరైన వాసం అనేది ఉంటుంది. మీరు చేసే పనిలో విజయం లభించి మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి నెయ్యి దీపం వెలిగించి కనకధార స్తోత్రం, శ్రీ స్తోత్రం పాటించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా తామర ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే అది మీకు రాజయోగాన్ని ఇస్తుంది. శుక్రవారం నాడు అమ్మవారికి పాలు, పంచదారలతో చేసిన పరమాన్నం లేదా పాలకోవ వంటి తెల్లటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టండి.
సువాసన వెదజల్లే పువ్వులంటే అమ్మవారికి ప్రీతి. మీరు మల్లెపూలు లేదా తెల్లటి తామర పూలతో అమ్మవారిని పూజించడం మీకు చాలా శుభప్రదం. లక్ష్మీదేవి పూజల వల్ల ఖర్చులు అదుపులోకి వచ్చి మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అలాగే అమ్మవారి ఆరాధన వల్ల వ్యాపారంలో నష్టాలు తగ్గి లాభాలు పెరుగుతాయి. అలాగే మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు, ఆకర్షణ శక్తి పెరుగుతాయి. ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. శుక్రవారం నాడు తెల్లటి వస్తువులు అంటే బియ్యం, పంచదార, పెరుగు దానం చేయడం కూడా చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు ఆవికి అరటి పండ్లు లేదా నానబెట్టిన శనగలు తినిపించడం వల్ల మీ సంపద వృద్ధి చెందుతుంది. లక్ష్మీదేవి గోమాతలో నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మీరు ఇంటిని, పూజ గదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఆ పరిశుభ్రంగా ఉంటే శుక్రబలం తగ్గి లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. స్త్రీలను గౌరవించడం ఈ రాసుల వారికి ప్రధానమైన విజయ సూత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.